అచ్చమైన తెలుగింటి విందు భోజనం వివరంగా భోంచేస్తే ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. Twelve course French classical menu ఏమో కానీ మన తెలుగింటి భోజనం అయితే అంతకు మించి. తెలుగు భోజనం అంటే ఈ మాత్రం ఉంటుంది. ఇప్పుడు చూడండి, నెయ్యి పోసిన పూర్ణం, పెరుగు వడ, పరమాన్నం విత్ నెయ్యి, అరటికాయ బజ్జీ, పూరి శనగల కూర, మంచి చింతపండు పులిహోర, పనసకాయ పులావ్, పెరుగు పచ్చడి, కొబ్బరి కారం చట్నీ, ఆవకాయ పచ్చడి, బీరకాయ రోటి పచ్చడి, టమాటా పప్పు, గోబీ పులుసు, బంగాళదుంప వేపుడు, పాలకూర పకోడీ, రాగి ముద్ద విత్ నెయ్యి. ఇవి కాకుండా మనకి ఆకులో ఖాళీ లేదు కాబట్టి రైస్ వస్తుంది, తర్వాత ముద్దపప్పు వస్తుంది, పప్పుచారు, మజ్జిగ చారు, ఉలవచారు, పెరుగు, వడియాలు, ఇవన్నీ ఇంకా తర్వాత వస్తాయి. సో మనం ఇప్పుడు తెలుగు భోజనం అంటే ఎలా ఉంటుందో మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఈ కొత్త సంవత్సరంలో ఒక స్పెషల్ తెలుగు మీల్, నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. అదే రాజభోజనం, షడ్రుచోపేతంగా పంచభక్ష పరమాన్నాలతోటి. It is going to be one of its kind. ఆ ఎక్స్పీరియన్స్ మీరు చేయాలని we are introducing this Rajabhojanam. Now let's go. మన తెలుగు భోజనం స్టార్ట్ అయ్యేదే స్వీట్ తోటి. మంచి నెయ్యి పోసిన పూర్ణం, ఫుల్గా నెయ్యి పోసి స్టార్ట్ విత్ ఫస్ట్ బైట్. స్వర్గం ఇది కదా ఫీల్ అంటే. ఆహా, ఇంతకు మించింది ఏదైనా ఉంటుందా ప్రపంచంలో? స్వీట్ తిన్న తర్వాత బ్యాలెన్స్ చేయడానికి ఒక హాట్ తింటాం మన ఆనవాయితీ, అందుకే అరటికాయ బజ్జీ. ఇప్పుడు we can go into the main course, indulgence. Puri శనగల కూర కాంబినేషన్లో, నాటు శనగలతోనైనా బ్రహ్మాండంగా ఉంటుంది. Luxury, real luxury. Telugu వాళ్ళకి the most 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 favourite, all time favourite pulihora. Age తోటి, జెండర్ తోటి దేనికి సంబంధం లేదు. దట్ చింతపండు పులిహోర మంచిగా పల్లీలు వేసి తాలింపుతోటి ఇలా మధ్య మధ్యలో మిరపకాయ వస్తే పైసా ఓ పచ్చిమిరపకాయ, ఒక తాలింపు మిరపకాయ. పులిహోర ఎప్పటికీ బోరు కొట్టదు మా మనిషికి. మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, దాంట్లో మంచి గడ్డ పెరిగేసుకొని పులిహోర తింటాడు, అంతే. అది ఒక్కటి ఉంటే చాలు ఆయనకి, it's a meal for him. పోపులు తగులుతూ ఉంటే కిక్కే వేరు. పనసకాయ బిర్యానీ పులావ్కి వెళ్ళే ముందు మంచి పెరుగు ఆవిడ ఉంది, దీన్ని పట్టుపడదాం, స్పైస్ బ్యాలెన్స్ అయిపోయింది. బూందీ టాపింగ్. నెక్స్ట్ రాగి ముద్ద పని పడదాం. నెయ్యి వేసిన రాగి ముద్ద, శనక్కాయల చట్నీ అయితే చాలా బాగుంటుంది. కానీ ఈ రోటి పచ్చళ్ళు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఈరోజు మనది బీరకాయ పచ్చడి కదా, బీరకాయ పచ్చడి నెయ్యి రాగి కలిపి ఓ పట్టు పడితే ఆహా, ఒక్కొక్క ఐటెం తోటి కడుపు నిండా తినేయచ్చు, నో డౌట్ అబౌట్ it. పచ్చడి ఘాటుగానే ఉంది, నెయ్యి వేసినా కానీ అంటుంది. కొద్దిగా బ్యాలెన్స్ చేయడం కోసం పరమాన్నం, నెయ్యి వేసిన పరమాన్నం. బా, బెల్లంతో పరమాన్నం చేస్తే నెక్స్ట్ లెవెల్ సూపర్. ఇప్పుడు పనస పులావ్ పని పడదాం. బాస్మతి రైస్తో చేసిందే. ఇప్పుడు దీని సంగతి చూద్దాం. జస్ట్ ఫస్ట్ రైస్ చూద్దాం. జస్ట్ రైస్ బాగుంది, ఫ్లేవర్ నైస్. ఎప్పుడు పనసకాయ కాంబినేషన్తో చూస్తే మటన్ బిర్యానీ తిన్నట్టు ఉంది, సూపర్. దీంట్లో the best అంటే ఈ పెరుగు పచ్చడి ఉంది కదా, కొంచెం ఒకటి తినేస్తా. దీంట్లో కలిపితే అదొక అద్భుతం, అద్భుతమైన కాంబినేషన్. మా నాన్నకి పండగ రోజైనా నాన్ వెజ్ ఉన్నా పంచభక్ష పరమాలు ఉన్నా కానీ మొదటి ముద్ద పచ్చడితో తినపోతే అసలు ఆయనకు చాలా కోపం వస్తుంది పచ్చడి లేకపోతే. అదేవిధంగా ఈ కొబ్బరి కారం తీసుకొని ఒక చిన్న ముద్ద, ఏది మిస్ చేయలేము ఇక్కడ. కొబ్బరి కారం కానీ రోటి పచ్చడి కానీ ఏది మిస్ చేయలేము. దీంట్లో నెయ్యి వేసుకొని మన తెలుగు రెస్టారెంట్ అని ప్రపంచంలో ఎక్కడైనా గుర్తుపట్టాలంటే ఈ కారం పొడి వేస్తారు. కారం పొడి వేస్తే then it is called Telugu restaurant అనమాట. ఆహాహా, వేడి వేడి అన్నంలో ముద్దపప్పు వేసి దాంట్లో ఆవకాయ ముక్క వేసి ఆహా ఆ దాని మీద నెయ్యి పోస్తే అదొక స్వర్గం. ప్రతి ముద్దకి ప్రతి వెరైటీకి mouth is watering. That is the greatness of Telugu food. ఈ ముద్దపప్పుని వడియం నేనైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒకే ఫుడ్ పెడతా ఉంటే this my choice, వెళ్ళిపోతా. రెండు మామిడికాయ ముక్కలు ఉన్నాయి, ఒకటి నేను దాచుకుంటా, ఎందుకు పెరుగన్నం నంచుకోవడానికి, రెండోది దీంట్లో వేసేస్తా. ఇది మనం పెట్టిన మామిడికాయ పచ్చడి సంవత్సరం మొత్తానికి వస్తుంది. ముద్దపప్పు తర్వాత పప్పు కూర, నెయ్యి అందామా కొంచెం, పప్పు అంటేనే నెయ్యి, అదొక ఎమోషన్. టమాటా పప్పు. తెలుగు ఫుడ్ని మించిన ఫుడ్ ప్రపంచంలో ఏదైనా ఉందంటే నేనైతే అస్సలు ఒప్పుకునే ఒప్పుకోను. This is the best. వడియం, పప్పన్నం, పానీపూరి, కొద్దిగా అన్నంలో టొమాటో కాలీఫ్లవర్. ఆ దంచిన వెల్లుల్లి ఫ్లేవర్ మంచిగా సూపర్గా ఉంది. అమ్మ చిన్నప్పుడు రామలకాయ కూరని చేసేది ఓన్లీ టొమాటోస్ తోటి. టొమాటో, ఉల్లిపాయ, వెల్లుల్లి ఇది చేసేది. ఫ్యాంటాస్టిక్ అంటే ఫ్యాంటాస్టిక్. దాన్ని కొట్టడానికి ఇంకో కర్రీ రావాలి. వేడన్నంలో కదా అది వేసుకుని తింటే సూపర్ సూపర్. టొమాటోలు రామలకాయలు దొడ్లో పండేవి, అది తీసుకొచ్చేసి టక్కని కూరని పెట్టేసేది. Fantastic it is to be. అది ఎవరు చేయట్లేదు కదా టొమాటో కర్రీ, ఎవరు చేస్తున్నారా? ఎవరు చేయట్లా. That is delicacy. బంగాళదుంప, ఆలుగడ్డ. ఈ బంగాళదుంప చేయడంలోనే ఒక పెద్ద మ్యాజిక్ ఉంది. చిన్నప్పుడు పెళ్ళిళ్ళలో పెడతా ఉండేవాళ్ళు. బాగా పచ్చిమిర్చి వెల్లుల్లి దంచి కచ్చపచ్చగా దాంతో ఫినిష్ చేసేవాళ్ళు. ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ అటు తగులుతూ ఉంటుంది అనమాట. We are trying, but అంత హండ్రెడ్ పర్సెంట్ అయితే రావట్లేదు. బట్ దంచిన పచ్చిమిర్చి వేసి చేసిన బంగాళదుంప వేపుడు ఉంది ఫ్లేవర్, పచ్చిమిర్చి ఫ్లేవర్ అయితే వచ్చింది. But not nothing to beat. ఆ నాస్టాలజిక్ ఫీల్ రావడానికి not an easy thing. ఆహా, this is the రాజభోజనం. చైల్డ్హుడ్ ఫేవరెట్ అంటే పప్పుచారు, వేడన్నం, నెయ్యి, ఏం అవసరం లేదు. పప్పుచారులో ఇలా ఉల్లిపాయలు కోసి ఉల్లిపాయలతో వేస్తే అమ్మ వండేటప్పుడు ఒకటి అయ్యేది. She to I don't know, పుల్లల పొయ్యి మీద ఉండేది. కానీ ఆ పప్పుచారులో ఉండే ఉల్లిపాయ పూర్తిగా ఉడికేది కాదు, కొంచెం కచ్చా పచ్చగా ఉండేది. పుల్లలు అయిపోతాయనో ఏమో కదా, గ్యాస్ కూడా కాదు కదా ఖర్చు అవుతుంది అనుకోవడానికి, పుల్లలు కూడా సేవ్ చేసేదేమో. పూర్తిగా ఉడికేది కాదు, సాఫ్ట్గా ఇట్లా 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 సాఫ్ట్గా అయితే అయ్యేది కాదు, కొంచెం కచ్చా పచ్చగా ఉండేది. అదొక డిఫరెంట్ టేస్ట్. ఎన్నో జన్మలో పుణ్యం చేసుకుంటే కానీ తెలుగు అడగబట్టం ఇంత మంచి ఫుడ్ తినలేవు. Next I go for rasam. కొద్దిగా షార్ట్ కట్ వెళ్తుంది, ఇంకా ఐటమ్స్ ఉన్నాయి. రాజభోజనంలో అయితే ఉలవచారు, మజ్జిగ చారు, ఇంకా చాలా ఉంటాయి. మీరైతే బ్రేక్ఫాస్ట్ చేయకుండా రండి. బ్రేక్ఫాస్ట్ చేశారంటే అన్యాయం జరిగిపోయింది. బ్రేక్ఫాస్ట్ చేయకుండా రండి, జస్టిఫై చేయండి. పల్లె విందులో రసం is one thing చాలా మందికి hot favourite. There are people who come from long distances just for rasam sake. ఒక కస్టమర్ చాలా upset, something she was lady, she was very angry. ఏమైందంటే రసం అయిపోయింది. So what they did is మజ్జిగ చారు కలిపేసి రసం ప్లేస్ లో అప్పుడప్పుడు చేయలేం కదా, టేక్స్ టైం. మజ్జిగ చారు ఇస్తే అంతా తిన్నారు. రసం దగ్గరకు వస్తే రసం లేదనేసరికి రసం లేకపోతే ఎలాగ, నేను వచ్చిందే రసం కోసం అని చెప్తే ఇంకా ఆవిడని కొంచెం కన్విన్స్ చేసి మాట్లాడి, so rasam is a hot hot favourite at Pallevindu. Telugu షెఫ్ ఎవరైనా ఉంటే అతను ఎంత మాత్రం వంటగాడు అనేది తెలియాలంటే మనం నాటుకోళ్ళు, మటన్లు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్నీ చేసే పని లేదు, బిర్యానీలు వేసే పని లేదు, పులావులు వేసే పని లేదు. ఒక రసం పెట్టమంటే చాలు, రసంలోనే తెలిసిపోయింది మన ఎక్స్పర్టైజ్ ఏంటి, అసలు విషయం ఉందా లేదా అనేది. అంతా అయిపోయి రసం ఏంటంటే ఒక విధమైన లైట్ ఫీలింగ్ వస్తుంది కదా, అంత హెవీ పడ్డ తర్వాత వెరీ గుడ్ డైజెస్టివ్ క్వాలిటీస్. ఆకు మీద నుంచి రసం తింటుంది తెలుసా, నేను చూపిస్తా చూడండి, ఏం మిగలదు ఇక్కడ. బాగుందా? వెరీ the rasam, it's gone. నా కెపాసిటీకి మించి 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 ఎక్కడికో వెళ్ళిపోయా. లాస్ట్ దీన్ని పెరుగు కోసం పెట్టిన ఒక్క ముద్ద గడ్డ పెరుగు, పల్లెవిందు గడ్డ పెరుగు విడదీయలేని సంబంధం. ఎన్ని చోట్ల పెరుగు తిన్నా, కుండల్లో తిన్నా, ముంతల్లో తిన్నా, ఎక్కడ తిన్నా మన పల్లెవిందు పెరుగుకు ఉన్న ఫ్యాన్ బేస్ thank you. మేము కూడా అస్సలు తగ్గేదేలే, బెస్ట్ ఆఫ్ the best పెరుగు కంటిన్యూస్లీ ఎప్పుడు always we give it you. మేము అనుకున్నప్పుడు రెస్టారెంట్ అనుకున్నప్పుడు కూడా ఆవకాయ ముక్క మర్చిపోకూడదు. నేను గాయత్రి డిస్కస్ చేసినప్పుడు అనుకునేవాళ్ళం, last impression the lasting impression. ఒకవేళ కొంచెం కర్రీస్లో ఇక్కడ అటు ఇటు ఏదన్నా కొంచెం తేడా వచ్చినా కానీ లాస్ట్ మనం పెరుగుకు వచ్చేసరికి కిల్లర్ పెరుగు ఉండాలి. That was the idea and she maintaining that. ఆ పెరుగుని, ఆ కన్సిస్టెన్సీని చాలామంది అంటారు ఏం చేస్తారండి ఏం చేస్తారండి అంటే ఏమో తన్నే అడగాలి, అడుగుదాం నెక్స్ట్ టైం. ఆవకాయ ముక్క పెరుగన్నం ఏదో వదిలిపెట్టినందుకు నాకు ఎందుకు బ్యాడ్ నేమో. ఒక చిన్న పాలక్ పకోడీ ఉంది, దీనిలో గెలిపేది కొద్దిగా ఒక ముక్క, రెండు ముక్కలు ఆలు ఫ్రై ఉంది, బంగాళదుంప. ఎప్పుడు తమిళనాడులో అయితే పెరుగన్నం కానీ సాంబార్ అన్నం కానీ తింటున్నారంటే చుట్టూ రెండు మూడు కూరలు ఉంటాయి. పెరుగు వేసుకున్నప్పుడు మళ్ళీ కర్రీస్ తెప్పించుకొని మరీ నంచుకొని తింటారు. కానీ మనమైతే దీనికే మన ఓటు మామిడికాయ ముక్క. ఫినిషింగ్ టచ్ అంటే ఇది. చిన్నప్పుడు స్కూల్ నుంచి మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చేవాళ్ళం. అమ్మ గూట్లో పెట్టేది ఏది, ఒక గిన్నెలో అన్నము, కూర, కొంచెం పెరుగు, ఆవకాయ పచ్చడి నేను పెట్టేసి వెళ్ళిపోతే వచ్చి మధ్యాహ్నం భోజనం చేసి మళ్ళీ పెద్ద చదువులకు బయలుదేరేవాళ్ళం కదా. వెళ్ళేటప్పుడు ఒకటి మాత్రం ఉండేది, ఆవకాయ పెక్క పట్టుకొని ఫస్ట్ పీరియడ్ అయిన దాకా ఉండేది. ఆ పులుపు స్పైసీ ఎంజాయ్ చేస్తూ we used to enjoy. So oh my god, this is the end of the meal. I think I justified it. ఈ వీడియో ముఖ్యంగా ఎందుకు చేశానంటే చాలా మంది తెలుగు వాళ్ళకు కూడా ఏది ఎప్పుడు తినాలి ఎలా తినాలి అనేది, అంటే ఆ పల్లెటూరు టచ్ ఉన్న వాళ్ళకి తప్పితే కొంచెం కన్ఫ్యూజ్డ్ గా ఉంటుంది. అదే ఎవరైనా నార్త్ ఇండియన్స్ ఫారినర్స్ అయితే చాలా గమ్మత్తుగా ఉంటుంది వాళ్ళు తినేది. ఎడం చేయబెడతారు, కుడి చేయబెడతారు, ఏదేదో కలుపుతారు, ఫస్ట్ పెరిగేసేస్తారు, పెరుగులో కర్రీస్ పెడతారు, ఇన్ని తింటా ఉంటారు, అన్నిట్లో ఒక స్పూన్ పెరిగేసుకుని తింటా ఉంటారు. సో అది కాకుండా just for the benefit of people who does not know to eat Telugu food and for the people who wants to enjoy Telugu food, వాళ్ళకు ఒక రిజువినేషన్ అనమాట. Okay, thank you. Annadata Sukhibhava.